Hello friends, welcome to Padma Nadiminti Tales. నేను అత్తగారి వర్షం చెప్పాను, వాళ్ళ కోడల వర్షం చెప్తున్నాను. అయితే మీరు అనుకోవచ్చు నేను చెప్తున్నవన్నీ ఏదో మా ఇంట్లో జరిగినవి, నా జీవితంలో జరిగినవి కాదు. నా చుట్టుపక్కల జరిగినవన్నీ నేను చూసినవి, నా కొంతమంది షేర్ చేసినవి, కొంతమంది చెప్పినవి. వాళ్ళ పేర్లు అవి చెప్పను నేను ఎవరివిను, నిజంగా జరిగినవే మటుకు చెప్తున్నాను. కానీ మా ఇంట్లో ఒక మటుకు కాదు, మీరు ఏదేదో ఊహించేసుకోకండి. ఎవరు చూసిన వాళ్ళందరూ కూడాను మీరేంటి వీళ్ళు అత్త కోడలు ఇలా ఉంటారా ఇలా అని. మేమైతే చాలా ఇదిగా ఉంటాం. ఎందుకు ముఖ్యంగా అంటే మా ఇంట్లో కాంపిటీషన్ ఏమీ లేదు ఎవరికీను. నాకు ఆడపిల్లలు లేరు, మగపిల్లలకు బాధ్యతలు పెట్టలేదు. ఒక అబ్బాయి అమెరికాలో ఉంటాడు, ఒక అబ్బాయి ఇండియాలో ఉంటాడు. ఆ ఇండియాలో ఉన్న అబ్బాయి పూనాలో ఉంటాడు. కాబట్టి ఇంక మాకు అనుకునేందుకు ఆడుకునేందుకు కూడా టైము ఆస్కారం లేదు. మాకు ఆడపిల్లలు లేకపోవడం వల్ల ఏంటంటే మా కోడల్ని మేము బంగారు తల్లుల్లాగా చక్కగా ఆడపిల్లలాగే ట్రీట్ చేస్తాం. నాకు ఆడపిల్లలు అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం, అందుకు చక్కగా చూస్తాను. కాబట్టి మా ఇంటి సమస్య కాదు, మళ్ళీ ఎవరెవరో రకరకాలుగా ఊహించేసుకొని అనేసుకోకండి మా ఇంటి సమస్య అని, సరేనా? ఇప్పుడు కోడల వర్షన్ ఇది కూడా జరిగిందే. మా ఫ్రెండు వాళ్ళ ఫ్రెండ్కి నిన్న చెప్పింది చూసారా, అది మా ఫ్రెండు వాళ్ళ ఫ్రెండ్కి, ఇప్పుడు నా చిన్ననాటి ఫ్రెండ్ అది, దాని ఫ్రెండ్కి జరిగింది. ఇవాళ జరిగేది ఏంటంటే, ఇవాళ చెప్పే కోడల వర్షం కూడా ఇంచుమించు వాళ్ళదేను, వాళ్ళది మా ఫ్రెండ్ది కలిపి చెప్తున్నాను. అంటే చెప్పుకుంటాం కదా ఆడవాళ్ళని కలుస్తాను, ఏవో చెప్పుకుంటూ ఉన్నాం, సరదాగా మాటలు చెప్పుకుంటూ ఉన్నాం కదా. అందులో నాకు తెలిసినవి కొన్ని, అందరితో కలిసి మాట్లాడినవి కొన్ని, ఒకే ఇంటికి కూడా కాదు, ఒకే ఫ్యామిలీ కాదు, మామూలుగా జనరల్గా మాట్లాడుకుంటుంటే ఏ కోడలు ఎలా ఉంటుంది ఎలాగని. అది కూడా ఇప్పటి జనరేషన్ కాదండి, ఇప్పటి జనరేషన్ వాళ్ళైతేనూ అసలు ఇప్పుడంటే పదేళ్ల ముందు జనరేషన్ కాదు, పది పదిహేను పదిహేను ఏళ్ల ముందు జనరేషన్ కాదు, తర్వాత ఇప్పుడిప్పుడు జరుగుతున్న జనరేషన్ అది. ఎందుకంటే అప్పటి వాళ్ళండి ఇంకా అమాయకులే. అప్పుడు వచ్చిన పిల్లలందరూ కూడాను అత్తమామలైనా తల్లిదండ్రుల దగ్గర ఇప్పటికీ భయపడతారు, ఎంతో ఇదిగా చక్కగా మర్యాదగా మన్నకుంటారు. ఇప్పుడు వచ్చింది ఫస్ట్ అండి, అసలు నేను చెప్పదే అందరికీ కోపాలు సంగని, ముందు పెళ్ళిళ్ళ దగ్గర నుంచి ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతున్నాయి తెలిసిన. అది తర్వాత చెప్పుకుందాం, ముందు కోడలు చెప్పిన తర్వాత పెళ్ళిళ్ళు అంటే మా ఫ్రెండ్ వాళ్ళకి పిల్లలు పెళ్ళిళ్ళు అవుతుంటే ఆ పెళ్లి కొడుకుల తల్లులు ఎలా మాట్లాడుతున్నారు, పెళ్లి కూతురు తల్లులు ఎలా మాట్లాడుతున్నారు చెప్తాను. అది కూడా ఒక టాపిక్ రెండు రోజులు చెప్పుకుందాం సరదాగా. ఇవాళైతే కోడల గురించి చెప్పుకుందాం. Welcome అండి. ఎంతసేపు అత్తగారు చెడ్డది అత్తగారు చెడ్డది అంటారు అందరూ. అత్తగారు ఎందుకు చెడ్డ అవుతుందండి? కోడలు తినగా ఉంటే అత్తగారు ఎందుకు చెడ్డ అవుతుంది? అవదు కదా. ఏది చెప్పినా అత్తగారు ఏది చెప్పినా మామగారు ఏది చెప్పినా అత్తవారంటే నిర్లక్ష్యం. అంటే వాళ్ళు చెప్పేది ఏంటి, మా అమ్మ నాన్నే గొప్ప, వీళ్ళతో నాకేమిటి, నాకు వాళ్ళు అండున్నారు, ఇలా గర్వపడిపోయే వాళ్ళు చాలామంది అమ్మాయిలు ఇవాళ రేపు తయారవుతున్నారు. సపోర్ట్ కేవలం తల్లిదండ్రుల సపోర్ట్ ఉండడం వల్ల అమ్మాయిలు అలా అవుతున్నారు.
అందుకు దీంతో ఏంటంటే అత్తవారింటికి వస్తారా, నిర్లక్ష్యం. ఏంటి ఆవిడ చెప్తే నేను చెయ్యాలా, ఆవిడ చెప్పినట్టు నేను వినాలా, ఇలా అనుకుంటారు. లేదు అంటే ఏదన్నా ఇప్పుడు మాట వచ్చినప్పుడు ఏవో పెళ్ళిళ్ళు అవుతాయి, పేరెంటాలు అవుతాయి, లేకపోతే ఏవో వస్తాయి అనుకోండి, లేకపోతే ఏవో ఫ్యామిలీ మాటలు వస్తాయి కదా. వచ్చినప్పుడు మా ఇంటి పద్ధతి ఇది, మీ ఇంట్లో అంటే మా ఇంట్లో ఎలా చేస్తాను, మా పద్ధతి వేరు, మీ పద్ధతి, దాంతో కోపం ఆ కోడలికి. మా అత్తవా మా అమ్మని నన్ను అంటారా, మమ్మల్ని అంటారా అనేసి కోపం. అక్కడి నుంచి ఏం చేస్తుంది, అత్తగారితో మాట్లాడడం మానేస్తుంది, మామగారితో మాట్లాడడం మానేస్తుంది, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడం మానేస్తుంది, ఏదో తప్పదని వెళ్తుంది, చేస్తుంది. అదో రకం అలా చేస్తున్నారు కొంతమంది కోడళ్ళు. అది నేను చూశాను కాబట్టి చెప్తున్నాను, నేను చూసినవి మాత్రమే చెప్తున్నాను, లేకపోతే నాకు పెద్దగా తెలియదు. నేను చూసిన ఇద్దరు ముగ్గురు ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు. దాంతో ఈ అత్తగారు టెన్షన్ పడిపోవడం, మామగారు టెన్షన్ పడిపోవడం, బతిమాలుకున్నాం బతిమహామాలుకున్నా, ఏడ్చుకున్నా మొత్తుకున్నా ఆ పిల్లల్లో మార్పు రాదు. అమ్మా నాన్న ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళకి. అయ్యో మా మా ఆయన నా దగ్గరే ఉంటున్నాడే, మా వెళ్ళి ఎక్కువ అమ్మా నాన్న ఇంట్లోనే ఉండడం, అత్తవారింటికి వస్తే రావడం ఇష్టమైన వాళ్ళు. కొంతమంది రా అస్సలు ఎన్ని సంవత్సరాలు మామగారు పోయినా అత్తగారు పోయినా రాని వాళ్ళు ఎంతమందో రారు. కనీసం సంవత్సరికాలైనా ప్రపంచం కోసమన్నా చేయరండి. అంటే మీరు అనుకోవచ్చు ప్రపంచం కోసం చెయ్యాలని, చెయ్యాలండి. పూర్వం నుంచి వచ్చిన వాళ్ళకి ఏంటంటే కొన్ని అందరూ పెద్ద ఫ్యామిలీస్ అయితే కొన్ని కట్ పద్ధతులు ఉంటాయి కదా. మీ కోడలు రాలేదా, మీ కోడలు ఈ భర్త పోయాడనో భార్య పోయిందనో వీళ్ళు పెద్దవాళ్ళు బాధలో ఉంటే అయ్యో వాళ్ళ కోడలు రాలేదా, వాళ్ళ కోడలు రాలేదా అంటూ ఉంటే ఇది ఈ నరకానికి ఆ నరకం ఎంత నరకం చూస్తారంటేనండి అలాంటి వాళ్ళు అలా అంత నరకం చూస్తారు. ఆ టైం కష్టంలో కూడా నువ్వు రాని కోడలు నువ్వెందుకు పనికొస్తావు అసలు? అప్పడంగా కొడుకుని ముప్పై ఏళ్ళు పెంచేసి నీకు అప్పచెప్పినందుక అప్పడంగా మొగుడిని ఎత్తుకొని వెళ్ళిపోతావు, వాడి డబ్బు వాడి దశకం అన్నీ తింటూ ఉంటావు. కానీ అత్త వాడి తల్లిదండ్రులు నీకు పనికిరాదు అన్నారు. వాళ్ళ వయసులో వాళ్ళు చిన్నప్పుడో మీరు చిన్నప్పుడో మీరు తప్పు చేస్తానో ఏదో అన్నారు. దానివల్ల మీరు ఇంత సీరియస్ అయిపోయి ఇంత అత్తవారిళ్ళంటే పగబెట్టేసుకుని రాకుండాను, అత్తమామలతో మాట్లాడకుండాను మొహాలు మార్చుకొని ఉంటారు. రేపొద్దున మీ పెళ్ళిళ్ళు అయిన తర్వాత మీకు పిల్లలు పుడతారు, ఇదే సిచ్యువేషన్ మీకు వస్తుంది. ఎవరికైనా చెప్తున్నాను, ఎవరికైనా ఈ సిచ్యువేషన్ వస్తుంది. మీరేం చేస్తే పిల్లలు అదే చేస్తారండి మీకు రేపొద్దున. కాబట్టి జాగ్రత్తగా మెలుగుకోండి. ఇప్పుడు ఇప్పుడు పెళ్ళిళ్ళు అవబోయే పిల్లలందరికీ ఇవి చెప్పాను కదా, పది పదిహేను ఏళ్ల కింద దాకా పిల్లలు చాలా చక్కటి వాళ్ళే వచ్చారు. కానీ ఇప్పుడు ఇప్పుడు వస్తున్న వాళ్ళు. ఇంకో కోడలు ఉందండి వచ్చి, అమ్మాయి ఏంటంటే వేరే ఎవరో ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత అత్తగారంటే పడ్డ మానేసింది. మామగారు మంచివాడే, మళ్ళీ చూసారు, మామగారు మంచివాళ్ళు, మామగారు మంచివాళ్ళు, అత్త మంచిది. ఎందుకు అత్త ఇంట్లో నువ్వు వచ్చిన దగ్గర నుంచి అసలు మామగారికి నీ ఇంటర్ క్యాస్టల్ మ్యారేజ్ ఇష్టం లేకపోయినా అత్త ఒప్పించి పెళ్లి చేసి నేను ఇంట్లోకి వచ్చింది తెచ్చి నువ్వు ఉద్యోగానికి వెళ్ళిపోతే ఇంట్లో ఉంచుకుని ఉమ్మడి కుటుంబంలో ఉండేవారు, ఉంచుకొని నీకు అన్నీ పొద్దున్న లేచి డబ్బాలు కట్టి డబ్బాలు కట్టి నిన్ను ఇలా తయారు చేసి నీ చీరకు నీ సారుకు నీ డ్రెస్సుకు అన్నీ చేసి బాగానే ఉంది. రెండేళ్ళ దాకా బాగానే ఉంది. రెండేళ్ల తర్వాత అత్తగారి ఇంట్లోంచి వెళ్ళిపోవాలని పట్టుపట్టింది. అత్త మామ మన దగ్గర ఉండడానికి వీల్లేదు, ఇదే పట్టు. ఇల్లేమో వీళ్ళది, వాళ్ళు వెళ్ళిపోవాలట. ఎంత న్యాయంగా ఉందో చూడండి. దాంతో వాళ్ళు వెళ్ళిపోయారు అనుకోండి, అంటే అంతే, అంతవరకే చెప్తాను, ఎందుకంటే మిగిలిన హిస్టరీ మనకు అనవసరం కదా, వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీ. చూసారా ఎలా చేశారని కోడల వర్షన్ అది. ఇంకోటండి, అత్తగారు ఎంతో మంచిది. ఇప్పుడు ఇందాక చెప్పింది ముందు రెండో పాయింట్లో కూడా అత్తగారు చాలా మంచి ఆవిడ, అమ్మాయి ఆవిడ చాలా నోరు లేని మనిషి అనే చెప్పచ్చు, నాకు తెలిసిన ఆవిడే. కానీ అసలు మాట్లాడడం తీరు కూడా ఆవిడకి తెలియదు పెద్దగాను, అయినా ఆవిడ అలాగా. మూడో వర్షన్ అత్తగారు చాలా మంచిదండి. అంటే మంచిదంటే ఆవిడకి ఇలాగే ఆడపిల్లలు లేరు, లేకపోతే నువ్వు కొడు కోడలు వచ్చింది కదా అని చెప్పేసి నీ కోడల్ని చక్కగా చూసుకుంటుంది, ఒక్కడే కొడుకు, ఎంతో చక్కగా చూసుకుంటుంది, ఎంతో చక్కగా చేస్తుంది. ఎంత చేసింటే ఒక నాలుగేళ్ళు ఐదేళ్ళు బాగానే ఉందండి ఆ కోడలు కూడాను. అక్కడి నుంచి ఏంటంటే పుట్టింటికి రాకపోక, అంటే దగ్గరగా వచ్చారో పుట్టింటి వారు, లేదా ఒకే ఊర్లో ఉన్నారో ఏదో అయింది నాకు వాళ్ళ ఫ్యామిలీ అంతగా క్లియర్గా తెలీదు. అయ్యేసరికల్లా అంతే, ఆ తల్లి అని నువ్వు ఇంత కష్టపడి ఎందుకమ్మా చెయ్యను, ఉద్యోగం చేస్తున్నావు కదా, మీ అత్త చేస్తుందిలే, నువ్వే చెయ్యాలి ఏమిటని నేను అప్పటిదాకా అత్తగారికి ఎంతో అంతో సాయం చేసేది. ఇప్పుడేంటే మీ అత్తగారు చేస్తుందిలే, నువ్వే అన్నీ చేయాలని, ఏం చేస్తుంది ఆవిడ ఇంట్లో కూర్చొని, చదువుకుందా పెట్టిందా, కూర్చోవడమే కదా, ఫ్రెండ్స్తో తిరగడమే కదా, బాగా మాట్లాడడమే కదా, నువ్వు చెయ్యక్కర్లేదులే ఆవిడ చేస్తుంది అంటుంది. అదే కూతురు తన ఇంటికి వెళ్తే తన మంచం మీద కూర్చొని కూతురు చేత వెళ్ళకెళ్ళక కూతురు ఎవరైనా ఆడపిల్ల ఇంటికి వస్తే వంట వండిస్తారండి. ఎలాంటి పాప ఎంత పేదవాళ్ళైనా ఎంత గొప్పవాళ్ళైనా ఆడపిల్ల ఇంటికి వస్తే పని చేయనివ్వరు. అయ్యో అత్తవారింట్లో కష్టపడి వచ్చింది కదా అని చెప్పి ఆడపిల్ల చేత చేయించారు. అదే ఆవిడ మటుకు కూతురు వెళ్ళగానే వంట వండించుకోవడం, ఇవి చేయడం, అమ్మ నేను ఇవి చేస్తానంటే అది కాదమ్మా ఇది కూడా చెయ్యమ్మా అది కూడా చెయ్యమ్మా, మెల్లిగా కూతురికి వంటలు అప్పచెప్పేయడం, పనులు అప్పచెప్పేయడం, ఇంట్లో కావాల్సిన సరుకులు కొని తెప్పించుకోవడం, అమ్మాయి ఉద్యోగం చేసిన అన్నీ మొత్తం అన్నాడు. ఫైనాన్షియల్గా కూడాను మళ్ళీ ఫిజికల్గా కూడా అమ్మాయి అన్నీ వీళ్ళకి సపోర్ట్ చేయాలి. అత్తవారింట్లో చేస్తుంటే నువ్వు అలా చేయకమ్మా, నువ్వు నీ డబ్బంతా కష్టపడి సంపాదించి వాళ్ళకి పెట్టడానిక, నిన్ను అందుకా పెంచామా ఇంత ముద్దుగాను. మీ ఆయన ఏమన్నా అన్నాడనుకో నువ్వు చెప్పు గట్టిగా సమాధానం, అంతేగా నువ్వు ఇలా మాట్లాడకమ్మా ఇలా చెప్తున్నారండి.
కొంతమంది తల్లులు కూడా, ముఖ్యంగా తల్లుల వల్లే కోడ పిల్లలు చనిపోవడం. తల్లి గట్టిగా తిట్టిందనుకోండి, ఏమిటి బుద్ధి లేదా, అత్తవారింటికి వెళ్ళవా, అత్తవారితో మాట్లాడవా, నీకేంటి నువ్వు వెళ్ళకపోతే మా ఇంటికి రాకు, నువ్వు వెళ్ళిపో అవతలకి అని ఏ తల్లన్నా చెప్పిందనుకోండి, వెంటనే ఆ కూతురు తోలోకి వస్తుంది. ముందు తల్లి దగ్గర లేదు, తండ్రి దగ్గర లేదు, భర్త దగ్గర లేదు భయం, ఇంకా అత్తమామల దగ్గర నుంచి ఎందుకు వస్తుంది? ఇంత బాగా చూసుకుంటున్న అత్తగారిని ఆవిడ అలా చేసింది. దాంతో పాప ఈవిడ ఏమైపోయిందంటే ఇంకా ఉండి ఎన్నాళ్ళైనా ఎవరన్నా పడతారండి. ఆ తల్లి అలా చెప్పడం ఏంటి, ఫోన్లోనే ఎదురుగుండానే అత్తగారు ఎదురుగుండానే మాట్లాడేసుకోవడం తల్లి కూతురును. ఇలా ఎప్పుడైనా ఈవిడ వచ్చినా కూడా ఈవిడ చెప్పియడం, ఇలా ఉండు అలా ఉండు, మా వదిన గారు మా అమ్మాయి పని చేయలేదు వదిన, మరేం అనుకోకండి, మీరు చెయ్యండి, మీరు ఏం చేస్తున్నారు, మీకేం ఉద్యోగం లేదు చదువు లేదు, మా అలాగేమన్నా మీరు చదువుకున్నారా ఉద్యోగం చేశారా, ఏమీ లేదు కదా, ఇది కూడా చేయలేరా, ఇంకా మీకు ఓపిక ఉంది కదా, ఇలా అనేదట. పాపం ఆవిడ ఇంక విని ఆ మాటలు అనడం మొదలెట్టే మటుకు భర్తతో చెప్పిందట, నేను ఇంకా ఇలా కలిసి ఉండను, బతికితే బతుకుతాం, చస్తే చస్తాం, మనం బయటికి వెళ్ళిపోదాం అంతే, నేను ఉండనంటే ఉండను అందట. బయటకు వచ్చింది. ఏదో ఆశ్రమంలో చేరారు కొన్నాళ్ళు, తర్వాత ఇల్లు తీసుకొని ఉంటున్నారు, ఏదో అవుతుంది. తర్వాత స్టోరీ తర్వాత మనకు అనవసరం, అక్కడ దాకా నేను చెప్తాను అంతే, ఎంతవరకు రిలేషన్షిప్ ఉన్నది చెప్తాను. ఇలా చేసుకుంటూ వెళ్తే మరి కోడలు మంచిది కాదు, అత్తగారు మంచిది కాదు, కోడలు మంచిదే అని చాలామంది ఇవాళ రేపు సపోర్ట్ చేస్తారు. ఏమండి, అటు అత్తగారిది ఉంటుంది, ఇటు కోడలిది ఉంటుంది, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు, ఒక చేతితో చప్పట్లు కొట్టలేం కదా, సౌండ్ చేయగలరు ఎవరన్నా? ఒక్క చేతితో గాల్లో ఊపితే సౌండ్ వస్తుందా? లేదు కదా. ఇలా ఇలా అంటే సౌండ్ వస్తుంది కదా. ఇద్దరిలోనే ఉంటుంది తప్పు, నేను కాదన్ను. అడ్జస్ట్మెంట్ అనేది ఇద్దరిలోనే ఉండాలండి, ఇద్దరిలోనే అడ్జస్ట్మెంట్ ఉండాలి. కోడలు చిన్నపిల్ల, అమ్మాయి మన నమ్ముకొని వచ్చింది, మన ఇంటికి వచ్చింది కాబట్టి మనం ఇలా చూద్దాం, ఈ అమ్మాయిని మనం ఇలా ట్రీట్ చేద్దాం అని వీళ్ళు అనుకోవాలి. అయ్యో నేను అన్నీ వదిలేసుకొని వీళ్ళింటికి వీళ్ళింటికి దీపం పెట్టడానికి వచ్చాను, వీళ్ళ వంశోద్ధారకుడిని ఇవ్వడానికి వచ్చాను, వీళ్ళ వంశాన్ని నిలబెట్టడానికి వచ్చాను, వీళ్ళ ఫ్యామిలీకి మంచి పేరు తేడానికి వచ్చాను, కాబట్టి నేను ఎందుకు ఎంతసేపు అమ్మ చెప్పిన మాటలో అమ్మతో అసలు ఇక్కడ విషయాలు నేను ఎందుకు చెప్పాలి, నేను చెప్పకూడదు, నా ఫ్యామిలీ విషయాలు నేను గుట్టుగా ఉంచుకోవాలి, అక్కడ ఫ్యా అక్కడ విషయాలు నేను ఇక్కడ చెప్పకూడదు, నేను వీళ్ళని పరువు నిలబట్టాలి, వీళ్ళకు ఏదో నాకు తోసిన సర్వీస్ చేసి వీళ్ళని కూడా బాగా చూసుకోవాలి అని కోడలు కూడా ఆలోచించాలి. ఆ ఇద్దరూ ఆలోచించిన రోజునే కరెక్ట్గా ఉంటుంది జీ ఎవరి సంసార జీవితమైనాను. చెప్తున్నాను కదా, కొంతమంది ఏంటంటే ప్రతిదీను పొద్దున్న లేచించి తల్లి ఫోను, ఏం వండేవమ్మా? వంకాయ కూర. అమ్మ నువ్వు వంకాయ తినవు కదే, ఎందుకు చేసేవే వంకాయ కూర? వాళ్ళకి ఇష్టం అని చేశాను. నిన్ను ఎవడు చేయమన్నాడే, వాళ్ళకి ఇష్టమైతే వాళ్ళు వండుకుంటారు, నువ్వు తినే తినాలమ్మా, నీకు బలం వద్దు, నువ్వు తినకపోతే ఎలాగమ్మా, నువ్వు నీరసించిపోతున్నావు, అసలేను అసలే ఎంత నీరసం అయిపోయావో ఎంత చిక్కిపోయావో తెలిసినా వాళ్ళకి కావాల్సిందేంటి, నీవు తినేది నువ్వు వండుకోవాలి, ఇంకెప్పుడు వండకు, వాళ్ళు తినకపోతే మానేని అత్తే కూర అంతేను, ఇలా తల్లి చెప్పడం.
ఇక్కడ జరి అత్తవారింట్లో జరిగింది, అమ్మాయి వాడు మా అత్తగారమ్మ బయటికి వెళ్ళిపోయారు, ఎప్పటికీ రాలేదు, ఏవేవో కొనిస్తున్నారు, ఏవేవో చేసిస్తున్నారమ్మా అక్కడ చెప్పడం. ఇలా ఇక్కడ మాట్లాడక అక్కడ తల్లికి కూతురికి, కూతురికి తల్లికి డిస్కషన్స్ జరుగుతున్నాయి. అలా జరుగుతున్నాయి కొన్నేళ్లలో. అంటే మీరు అనుకోవచ్చు మీకు తెలుసునా అని. ఏమంటే మాది పెద్ద ఫ్యామిలీ మొదటిది. నా సర్కిల్ చాలా పెద్ద సర్కిల్, నా ఫ్రెండ్స్. నేను ఇదివరకు కూడా చెప్పాను, ఇంకా నా చెప్పాను కదా, నా టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిన రోజుని నేను ఎక్కడెక్కడ తిరిగాను, ఎలా ఎలా ఉన్నాను, ఎన్ని చేశానో చెప్తున్నాను. ఇప్పటికి కూడా నాకు సర్కిల్ పెద్దది, తిరుగుతూ ఉంటాం కదా. అయితే మీరు అనుకోవచ్చు ఇవే మాట్లాడదు ఇవే మాట్లాడతామని కాదు, కొన్ని కొన్ని విషయాలు ఏమన్నా టాపిక్ వచ్చినప్పుడు కొంచెం ఒకళ్ళ మనసులో మాట ఒకళ్ళు చెప్పుకుంటూ ఉంటాం కదా. అందుకని చెప్పుకున్నప్పుడు కొన్ని కొన్ని విషయాలు, అందుకే మీకు అన్నీ అసలు చాలా చెప్పుకుంటూ వెళ్తే చాలా డీప్గా వెళ్ళొచ్చు, కానీ లేవు అది చెప్పను అని నేను. అందు ఎవరివైనా కూడా ఫ్యామిలీ విషయాలు అన్నీ చెప్పకూడదు, కొన్ని మాత్రమే. అంటే ఇది కూడా అత్తా కోడళ్ళ గురించి చెప్పమన్నారని కొంతమంది టాపిక్ అడిగారని చెప్పి ఇద్దరు ముగ్గురు అడిగారని పెడుతున్నా అని చెప్తా, లేకపోతే నేను పెట్టడం నాకు పెద్ద ఇష్టం లేదు. ఎందుకు అంటే ఫస్ట్ అండి అందరూ నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు, నన్ను అర్థం చేసుకోరు. ఓహో వీళ్ళింట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకుంటారు, లేదంటే ఈవిడ ఏదో ఇవన్నీ ఇలా చెప్పిస్తుంది ఏమిటి అని పిల్లలు ఏమనుకుంటారు, కోడళ్ళ గురించి చెప్తే పిల్లలు తిట్టుకుంటారు, అత్తల గురించి చెప్తే అత్తలు తిట్టుకుంటారు. ఎందుకు నాకు ఈ టాపిక్ అని అడిగారు కదా, కానీ నాకు తెలిసినవి నేను అనుభవంలో ఉన్నవి మాత్రమే చెప్దాము, అక్కర్లేని సోదంతా చెప్పకూడదని చెప్తున్నాను అనమాట. అయితే ఇంకొంతమంది అంటున్నారు మీ గొప్పలు మీరు చెప్పుకుంటున్నారని కూడా ఒక ఆవిడ కామెంట్ పెట్టింది, మీరు గొప్పలు చెప్పుకుంటున్నట్టుందని. నా గొప్పలు ఇందులో ఏమీ నేను చెప్పుకోవట్లేదు, ఉన్న ఉన్నట్టు చెప్తున్నాను. నా గొప్పలు ఏమి లేదు, చెప్పుకోవాల్సిన అవసరం కూడా నాకు లేదు. యూట్యూబ్లోకి వచ్చి నా గొప్పలు చెప్తే మీరెవరండి నాకు నా గొప్పలు వినడానికి మీరెవరు, నేనెవరు? నా వీడియో చూసినంతసేపే మీకు నాకు పరిచయం. నా వీడియో బంద్ చేస్తే నేనెవరో మీరెవరో, నన్ను మీరు చూడనన్నా చూస్తున్నారు, మీరెవరో నేను మీ మొహాలు కూడా చూడను కదా. కాబట్టి ఇది నా గొప్పలు చెప్పుకోవడం కోసం కాదు, నా ఫ్యామిలీ విషయాలు చెప్పడం కోసం కాదు, జరుగుతున్నది అడిగారు కాబట్టి చెప్తున్నాను. అందుకనండి కోడళ్ళు కూడానండి అర్థం చేసుకోవాలండి, అత్తమామల్ని అర్థం చేసుకుని వాళ్ళ కష్టసుఖాలు, వాళ్ళు కూడా వయసు వస్తుంది కదా, మా అమ్మ నాన్న ఎంతో వాళ్ళు అంతే, వాళ్ళ ఆరోగ్యాలు అంతే వీళ్ళ ఆరోగ్యాలు అంతే, వీళ్ళకి ఏమన్నా కొంచెం చూద్దాము, వీళ్ళకి ఏమన్నా పెడదాము, వీళ్ళకి ఏమన్నా కొనిద్దాము అని అనుకోవాలి. అమ్మకు కొనిస్తారు, అమ్మకు ఫోన్ అంటే ఫోను, నెక్లెస్ అంటే నెక్లెస్, చీర అంటే చీర అన్నీ కొనిస్తారు. అత్తగారికి సంవత్సరానికి ఒక చీర, మంచి చీర కొనివ్వడానికి కూడా చేతులు రాని కోడళ్ళు ఉన్నారండి ఈ రోజుల్లోని. మాకు చెప్పాను కదా మా ఫ్రెండ్ ఉంది, అది వాళ్ళు వాళ్ళు ఇక్కడ ఉండి ఈ దేశంలో అయితే ఉండరు, ఎక్కడ ఉంటారో కూడా నేను అవన్నీ చెప్పను. ఒక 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 అమ్మాయి ఉంది మా ఫ్రెండ్, ఒక నాకన్నా కొంచెం వన్ ఇయర్ పెద్ద అనమాట. అయితే తను చెప్తుంది, అస్సలు కోడలు మాట్లాడదటండి.
ఏడుస్తుంది చెప్పుకొని, ఏం చెప్పనే నేను, నాతో మాట్లాడితే అసలు మా అది కో తనకు ఒక కూతురు ఒక కొడుకు అనమాట. ఆ కోడలు మా ముందు బాగానే ఉండేదట, అత్త అత్త అని మాట్లాడుతుండేదట, అన్నీ చేసేదట. రాను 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 మాట్లాడడం ఏంటంటే వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు, ఇంకో ఊర్లో ఎక్కడ ఉంటున్నారు, అక్కడికి తల్లి అస్తమానం వెళ్ళిపోయి అక్కడ ఉండడం. మరి ఆ తల్లి చెప్పి అయ్యో ఇది అంటుంది, మా వాళ్ళ తల్లి ఇలా చెప్తుంది అలా చెప్తుంది, అప్పటికి నా కోడలు మారిపోయింది. కనీసం అత్తగారిని రమ్మని పిలవదట. ఆ పక్కన ఆ పక్కనే అదే ఊర్లో కూతురు కొడుకు కొడుకు ఇద్దరు ఉంటారు, రెండు గంటల జర్నీలోని ఇద్దరు ఉంటారు. కూతురేమో తీసుకెళ్తుందట, కూతురు తీసుకెళ్తే కొడుకన్నా కోడలని వచ్చి మా ఇంట్లో కూడా వారం రోజులు ఉండమని అందట. కనీసం వెళ్ళిన రోజు రా, మొన్న వెళ్ళారు వాళ్ళు, ఈ మధ్యన వెళ్ళొచ్చారు. వెళ్ళితే వచ్చి ఆ కూతురు కోడలు సోఫాలో ఒక గంట కూర్చొని బయలుదేరి వెళ్ళిపోయిందట. ఏమత్తా బాగున్నారా, బాగులేరా, ఏంటి ఎలా ఉన్నారు? మా అతను కొంచెం జబ్బు మనిషి, వాళ్ళ ఆయన క్యాన్సర్ జబ్బు. అయితే మామయ్యకి ఎలా ఉంది ఏమిటి ఏమీ అడగలేదట, వెళ్ళిపోయిందట అమ్మాయి, మా నాన్న అమ్మాయి. అయ్యో మా ఇంటికి కూడా రండి కొన్నాళ్ళు మా ఇంట్లో కూడా ఉండండి అమ్మా అని కొడుకు అనలేదు, కోడలు అనలేదు. దీంతో ఇది వచ్చి నా దగ్గర ఎంత ఏడ్చిందో ఏడ్చింది. చూడవే కొడుకుని నమ్ముకొని కూతురు అంత అన్నాడు కూతురు ఇంట్లో ఉంటాము, కొడుకు ఏమో రమ్మని కూడా పిలవలేదే, చాలా బాధేస్తుంది. నేను మనకి రుణం లేనప్పుడు వాళ్ళు చెయ్యరమ్మా, మనం ఏం చేయలేము, నువ్వు ఇంకా ఆలోచించి నీ హెల్త్ పాడైతే మీ ఆయనకి ఎవడు సర్వీస్ చేస్తాడు, ఆయన అసలే జబ్బు మనిషి కదా, నువ్వు ఆలోచించుకో అని చెప్పాను నేను అనమాట. ఇలా ఇలాంటి కోడళ్ళు కూడా ఉంటుంటే ఏం చేస్తామండి. అదే మీరు ఒక కోడళ్ళే కాదండి, ఇందులో అత్త గురించి కూడా చెప్తాను. కోడలు ఎంత బాగా చూసినా అత్తగారు ఏంటి తెలిసిన, మా ఇంటి పద్ధతి ఏంటి తెలిసిన, మేము నేను పడుకుంటాను ఏడు గంటల దాకాను, నువ్వు మటుకు మీ మామగారు పొద్దునే నాలుగు గంటలకు ఐదు గంటలకు లేస్తారు, లేచి కాఫీ తాగేసి వాకింగ్కి వెళ్తారు, నువ్వు మటుకు లేచి కాఫీ ఇచ్చేయాలి. మామగారు ఎనిమిదిన్నరకు వచ్చేలా బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టియాలి, ఒంటి గంటకల్లా భోజనం పెట్టియాలి, ఇలా రూల్స్ అన్నీ పెడతారు. పెట్టింది ఒక ఆవిడ, ఇది కూడా నాకు తెలిసిన వాళ్ళే చెప్తున్నాను. అలా పెట్టేసరిలా నువ్వు కోడలు, అమ్మాయి కొత్తగా పెళ్ళే వచ్చింది, అమ్మాయి కూడా చిన్న పిల్ల, మనకన్నా కోడళ్ళు అంటే బాగా చిన్నపిల్ల, సగం వయసున్న వాళ్ళే వస్తారు కదా, వచ్చింది. ఆ అమ్మాయికి నువ్వు ఈ పనులన్నీ చెప్తే ఏ కోడలు సహిస్తుందండి? చెప్పడానికి ముందు మనకే సిగ్గు ఇయ్యాలి అసలు. నేను నన్ను అడిగితే నాకు చాలా సిగ్గు, కోడలు కోడలికి పనులు చెప్పడం అంటే నాకు చాలా సిగ్గేస్తుంది. మనం హెల్తీగా ఉన్నప్పుడు వాళ్ళు ఎందుకు చెయ్యాలి? మా పాపం వాళ్ళు వాళ్ళ ఇళ్లలో చేసుకునే వస్తారు, మళ్ళీ మన ఇళ్ళకి వచ్చి మన ఇంట్లో చేయడం ఎందుకు? అది అత్తగా అలా ఆలోచించండి ఫస్ట్. మరి మనకి చేతనైన చెయ్యండి, చేతనే ఎప్పుడు నేనే చెయ్యాలంటే చెయ్యాలండి. ఓపిక ఉన్నప్పుడు మీకు బాడీకి మెంటల్గాను ఫిజికల్గాను అది పెద్ద ఎక్సర్సైజు. పిల్లల కోసం తాపత్రయపడి చేస్తుంటే మనసులోంచి ఆనందం వేరేగా వస్తుంది. ఎంత హాయిగా పిల్లలు మనం మనం చేసామనుకోండి, అందరూ కూర్చొని భోజనాలు చేస్తుంటే ఎంత ఆనందంగా ఉంటుంది, ఎంత హాయిగా ఉంటుంది. కాబట్టి అత్త ఇలా అత్తగారు అన్నాం.
మీ మామగారికి ఆ పచ్చడి ఇష్టం, లేకపోతే మీ మామయ్య గారికి హోటల్లో ఇష్టం, పదండి వాళ్ళ హోటల్కి వెళ్ళిపోదాం. వాళ్ళ ఉద్యోగం ఏమిటో, వాళ్ళ బాధ్యత ఏమిటో, వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు ఏమిటో ఆలోచించాలి కదా. ఏమీ ఆలోచించకపోవడం, తీసుకెళ్ళలేదా ఆ రోజు ఇంట్లో పెంట పెట్టేయడం అనమాట. మీరు ఎప్పుడు చేశారు, మీరు నాకెప్పుడు పెట్టారు, మాకెప్పుడు మమ్మల్ని చూస్తేనే మీరు చేయరు, మీ అమ్మ వాళ్ళకే అయితే పెడతారు, వాళ్ళ అమ్మ వాళ్ళకి పెట్టారో లేదో, ఈవిడ చూసిందో లేదో తెలియదు. ఇదన్నీ టాలే, వాళ్ళ అమ్మకి పెడుతోంది టా. ఎందుకండి మనకి వాళ్ళ అమ్మ ఇప్పుడు నీకు ఎంత హక్కు ఉందో వాళ్ళ అమ్మకి అంతే హక్కు ఉంది ఆ పిల్ల దగ్గర కూడాను కదా. నువ్వు నువ్వు అడిగినప్పుడు నీకేది కావాలి నువ్వు అడుగు, వాళ్ళ అమ్మకి పెడితే నీకెందుకు, పెట్టకపోతే నీకెందుకు? పెట్టకపోతే కూడా నువ్వు అసలు నువ్వు మంచి అత్తగారు అయితే పెట్టకపోతే నీకు చీర కొందనుకోండి కో కోడలు, మీ అమ్మగారు కూడా చీర కొనమ్మా, ఇలాంటిది ఇద్దరికి ఒకలాంటివే కొనమ్మా, సరదాగా కట్టుకుంటాం అందంటే కోడలు పొంగిపోతుంది, వియ్యపురాలు పొంగిపోతుంది. దానంతటా అదే కోడలు కొన్నదనుకోండి, నాకే కాదు మీ అమ్మకు కూడా కొంటున్నావేమిటి, ఎందుకు ఇప్పుడు మీ అమ్మగారికి అన్నదనుకోండి. ఏ కోడలు చూస్తుందండి జీవితంలో అని చెప్పండి? ఏ కోడలు చూడదు. ఎప్పుడైనాను మాటతోటి మనం ఎవరినైనా తిప్పుకోవచ్చు, ప్రేమగా మాట్లాడి ఎంతటి వాళ్ళైనా తిప్పుకోవచ్చు. ఇలాగే అత్తకోడలు అయిపోయింది. కొడుకులు అల్లుళ్ళు వీళ్ళ గురించి కూడా చెప్తాను. ఇవాళ వద్దులేండి, అది రేపు చెప్తాను. ఇవాళ ఇంతటితో ఆపుదాం. కొడుకులు అల్లుళ్ళు గురించి రేపు చెప్తాను. ఇలా అత్తాకోడళ్ళ గురించి చెప్తున్నా, కొడుకులు అల్లుళ్ళ గురించి కూడా రేపు చెప్తాను. కానీ వాళ్ళు కూడా అలాగే ఉన్నారండి. ఏదో ఆడవాళ్ళు ఆడవాళ్ళు అనుకుంటామా, ఎంత నికృష్టమైన అల్లుళ్ళు ఎంత నికృష్టమైన కొడుకులు ఉన్నారో కూడా వాళ్ళ గురించి కూడా చెప్తాను. అది ఏదో ఇది చెప్పాను కదా. కాబట్టి ఇది ఎక్కడ ఇప్పుడు అత్తాకోడళ్ళు అన్నది ఇంటింటి రామాయణం, అందరిళ్లలో జరిగే భాగవతాలే. అది ఏంటంటే మంచి అనుకుంటే మంచి, చెడు అనుకుంటే చెడు. ఏదైనా మనం పాజిటివ్గా తీసుకోవడం ఉంటుంది, నెగిటివ్గా ఏది తీసుకోకండి. మంచిదే, ఇలా చేస్తున్నది కోడలు మంచిదే, చేయని చక్కగా చేస్తుంది కదా అమ్మాయి. ఇప్పుడు నీకు ఇంకోటండో, మా ఫ్రెండ్ చెప్పాను కదా, ఇంకో ఈ లాస్ట్ మధ్యలో ఒక ఆవిడ చెప్పాను, ఆవిడకు కొడుకు కూతురు, ఆవిడకు కూడాను కూతురు ఫోన్ చేస్తుంది, అమ్మా మా ఇవాళ ఇలాగమ్మా, మా ఇలా చేశానమ్మా అని. ఏంటి వాళ్ళందరికీ చాకరీలు చేస్తూ వాళ్ళ దగ్గర పడి ఉంటావు నువ్వు, నిన్ను ఎంత అపరూపంగా పెంచుకున్నావు, వేరింటి కాపురం పెట్టు, మీ ఆయనకి చెప్పు వేరింటి కాపురం వెళ్ళు, మీ అత్తగారు నేను చూడక్కర్లేదు, మా మామగారు చూడక్కర్లేదు, వాళ్ళు డబ్బులు లేకపోతే లేదు, వాళ్ళు వాళ్ళు బుర్ర కొట్టుకుంటారు, లేకపోతే ఏదో చేసుకుంటారు, కూలీ నాలి పని చేసుకొని బతకమని వాడిని, అంతేగాని మీరు డబ్బులు పెట్టేసి మీ భవిష్యత్తు అంతా పాడు చేసేసుకోకండి అందని చెప్పేసి బయ వేరింటి వెళ్ళిపో ఇలా చెప్తున్నారు కొంతమంది తల్లులు. చెప్పేసరికి పక్కనే వాళ్ళ కోడలు ఉంది, మరి ఆ అమ్మాయి అది వింటోంది, విని అమ్మాయి అదే అంటే ఆ అమ్మాయి తల్లి అదే చెప్తే నీ కోడలు వెళ్ళిపోతే నీ బతుకేమిటి?
అంత అన్యాయంగా ఉంటుంది కదా. ఏంటి ఆ కోడలు ఏమన్నా కొనుక్కుంటుందండి, చిన్న పిల్లలు వాళ్ళు, వాళ్ళకి కావాల్సిన కొనుక్కుంటారు, బంగారం కొనుక్కుంటారు, వెండి కొనుక్కుంటారు, బట్టలు కొనుక్కుంటారు, లేకపోతే ఇవాళ రేపు ఏవో జ్యువెలరీ, ఫ్యాషన్ జ్యువెలరీ వస్తున్నా కొనుక్కుంటారు. వాళ్ళు ఇష్టం అండి. అన్నిటికీ నాకు కొనలేదు నాకు కొనలేదు పోటీకి వెళ్ళకూడదు, అత్త కానీ తల్లి కానీ. ఇది ఇద్దరికీ చెప్తున్నాను. నువ్వు కొనుక్కున్నావు నాకు కొనలేదు తల్లి అనకూడదు, అత్త అనకూడదు. పిల్లలు పెట్టుకోవాల్సిన పిల్లలు పెట్టుకోవాలి, పెద్దలు పెట్టుకోవాల్సిన పెద్దలు పెట్టుకోవాలి. మనం కొంచెం డిగ్నిఫైడ్గా ఉంటేనే మనకి అవతల వాళ్ళు విలువిస్తారు, ఇవతల పిల్లలు విలువిస్తారు. మన వెకిలి చేష్టలు వేస్తున్నాం, ఆ పిల్లలతో సమానంగా మనం కూడా తయారైపోతాం, జుట్లు ఇప్పుకొని తిరిగిస్తాము. పోనీ పోనీటలు అంటే ఇవాళ రేపు అందరూ జుట్టు లేక కట్టుకున్నారు, జుట్లు ఇప్పుకొని తిరిగిస్తాము, మేము కూడా ప్యాంటు షర్ట్లు వేసుకొని తిరుగుతాము, లేకపోతే మాకు కూడా జ్యువెలరీ, పిల్లలు పెట్టుకునే జ్యువెలరీ అయితే మాకు కూడా కొను. ఎంత అసహ్యంగా ఉంటుంది అది. దానివల్ల కూడా ఏంటంటే మీరు కోడళ్ళ దగ్గర చులకనైపోతారు, కోడళ్ళు తిడుతూ ఉంటారు, కూతుళ్ళు కూడా తిడుతూ ఉంటారు. అమ్మ నీకు ఎందుకే ఇప్పుడు ఈ విషయాలు, నీకెందుకే ఇవన్నీ, నేను నీ వయసులో ఎందుకే అని వాడు ఒక్క మాట అన్నారనుకోండి, మన ప్రాణం పోయినట్టేనండి. ఒకరితో మాట అనిపించుకుంటే ఎంత నరకమో కదా. ఈ వయసులో నీకెందుకే అంటే వాడు అప్పుడే మన ఎంతో పెద్దవాళ్ళ కింద, పిల్లలకి మనం పెద్దవాళ్ళమే కానీ ఎప్పుడు కూడా మన పెద్దవాళ్ళం అయినట్టు మనము మటుకు ఊహించుకోకూడదు. మనం పెద్దవాళ్ళము అయిపోయి ఉంటే మనం పని చెయ్యలేము. ఫస్ట్ మెంటల్గాను పెద్ద అయిపోయి ఉంటే మనం పనులే చేయలేము, ఏది లైఫ్ ఎంజాయ్ చేయలేము. కాబట్టి అదొద్దు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కొడుకులు కోడళ్ళు బయటికి వెళ్తారు, ఏవో పార్టీలు ఉంటాయి, వాళ్ళ ఫ్రెండ్స్ పిల్లల పార్టీలు ఉంటాయి, లేకపోతే వాళ్ళిద్దరికి బయట తినాలని ఉంటుంది. ఓకే వెళ్ళండి, చక్కగా చెప్పండి మా అత్తలు, వెళ్ళండి. వెళ్ళి వాళ్ళ పిల్లలు ఉన్నారనుకోండి, చిన్న చిన్న పిల్లలు అనుకోండి, వాళ్ళు ఎంజాయ్ చేయలేరు అనుకోండి, మేము ఉంచుకుంటాం పిల్లలు, మీరు వెళ్ళండి, మేము ఉంచుకుంటాం చక్కగాను, మీ ఇద్దరు ఎంజాయ్ చేసి రండి, వెళ్తారు వాళ్ళు. అలా మనం చిన్న చిన్న సహాయ సహకారాలు అత్తలం చేసామనుకోండి, కోడళ్ళు ఎంత సంతోషిస్తారు. మనకు కూడానండి వాళ్ళతో పాటు మనం వెళ్ళిపోదామా అని ఆలోచించకూడదు. ఎందుకండి అక్కడికి వెళ్ళి వాళ్ళు ఏవో తింటారో, ఏవో తాగుతారో, ఏవో చేస్తారు, అవి ఏవి మనకి సరిపడే వయసు కాదు, అయినా అంత ఎంజాయ్ చేసే వయసు కాదు. మధ్యలో వాళ్ళ వాళ్ళేవో మాట్లాడుకుంటే మధ్యలో పానకంలో పుడకల్లాగా వెళ్ళి అవునా ఇలాగా అలాగని మనం సలహాలు కూడా ఇవ్వకూడదు. ఎవ్వరి సంసారం వాళ్ళు చూసుకుంటారు. కోడలు ఇప్పుడు మన ఇంటికి వచ్చిందంటే కోడలు నీ తర్వాత నా పూర్తి హక్కు ఆమెదే, నీ తర్వాత కాదు. ఒకసారి కోడలు వచ్చిందంటే మనం పక్కకి వెళ్ళిపోయినట్టే, ఆమెదే ఫస్ట్ ప్లేస్, మనది సెకండ్ ప్లేసే ఎప్పుడు కూడాను. మనం ఎప్పుడు ఫస్ట్ కోడలు వచ్చిన తర్వాత మనది సెకండ్ ప్లేస్కే వెళ్తుంది, ఫస్ట్ ఫస్ట్ కోడలకే వెళ్తుంది. కాబట్టి ఇవన్నీ ఆలోచించుకొని మాట్లాడాలి, ఆలోచించుకొని మనం ప్రవర్తించాలి. తర్వాత మీకు సంవత్సరానికి ఒకసారి మీ ఇష్టం, ఎంత తోస్తే అంత, ఓ చీరో ఓ నగో లేదా మీ మీ శక్తి కొద్దీ మీరు ఏదో ఒకటి కోడలికి కూడా, ఇప్పుడు కొడుకులకు ఇస్తారు, మనవలో మనవరాళ్ళు ఉంటారు వాళ్ళకి ఇస్తారు. కోడలికి చాలామంది గిఫ్ట్లు ఇవ్వరండి, అలా తప్పు చేయకండి. కోడలు కూడా మన పిల్లే కదండి, మన కోసం ఎన్ని త్యాగాలు చేసి వచ్చి కూడా ఎన్ని కష్టాలు పడి మనతో ఉండి మనం ఏదన్నా పడుతూ ఉండి మనతో ఉన్నప్పుడు ఆ పిల్లకు కూడా గిఫ్ట్లు ఓ చీర కొనివ్వండి. ఏదో సంవత్సరం శ్రావణ మాసమనో సంక్రాంతి పండుగనో దసరా పండుగనో దీపావళి నోములనో ఏదో ఒకటి ఓ చీర కొనివ్వండి. మీకు ఏవి ఇష్టం లేదు, లేదా అమ్మాయికి డ్రెస్సులు ఇష్టమైతే డ్రెస్ డ్రెస్సులు కొనివ్వండి. లేదు మీకు అది ఇది కాదు అమ్మాయికి ఏది ఇష్టమైతే అది కొనుక్కుంటుందని ఒక ఐదు వేలో రెండు వేలో మీకు తోచి మీ శక్తి కొద్దీ చేతిలో డబ్బు పెట్టి ఇది నా పేరు మీద కొనుక్కొని నాకు చూపించు అని అడగండి. అమ్మాయి ఇంట్రెస్ట్గా కొనుక్కుంటుంది. డబ్బు ఇచ్చేసి నీ ఇష్టం అమ్మా అన్నాం అనుకోండి, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే డబ్బు ఏదో ఖర్చు పెడతారు. అలా కాదు, ఇది కొనుక్కో అమ్మా నీకు డబ్బులు ఇస్తున్నాను, నువ్వు కొనుక్కొని నాకు ఫోటో పెట్టు, మన దగ్గర ఉంటే ఓకే చూపించు, లేదు దూరంగా ఉంటే నాకు ఫోటో పెట్టు అనేసరికి వాళ్ళకి తృప్తిగాను, మా అత్తగారు ఏదో తను తోచింది ఇచ్చింది కదా చక్కగాను అని మనం వాళ్ళు కూడా తృప్తిగా కొనుక్కుంటారు, చూపిస్తారు, మనతో సంతోషంగా సరదాగా ఉంటారు. మనం కడుపులో కుళ్ళు పెట్టుకొని చేస్తుంటే కోడళ్ళు అలాగే ఉంటారు, దూరం దూరంగానే అత్త దూరంగానే ఉండలే అన్నట్టు మనసులో అనుకుంటారు. ఇది కోడలు అత్తల వర్షం. కోడల వర్షం అండి. తల్లి కొంటారు కదా, ఏమన్నా కొనకుండా ఉండరు. ఏ వాళ్ళు రేపు ఉద్యోగం చేసేదైనా ఉద్యోగం చేయకపోయినా తల్లికి కొంటారు. ఆ తల్లికి నువ్వు వెయ్యి రూపాయలు పెట్టి చేరుకున్నప్పుడు నువ్వు చెప్పవు, చెప్పకపోయినా పర్వాలేదు, నష్టం లేదు, చెప్పక్కర్లేదు, అన్నీ అందరికీ అన్నీ చెప్పక్కర్లేదు మీరు చేసిన. కానీ అదే చేతితోటి అది అప్పుడు కాకపోతే మరో అప్పుడో మరో అప్పుడో అత్తగారికి ఐదు వందలు పెట్టి చిన్న కాటన్ చీరన్నా కొని ఎంత ఖుషి అయిపోతుంది, అవుతుందా అవదా? అంటే ఇప్పుడు మనకి లేక కాదండి, మన దగ్గర కొన్ని వందల చీరలు వేల చీరలు కొంటూనే ఉంటాం, కట్టుకుంటూనే ఉంటాం. ఇవాళ రేపు బట్ట కరువు లేదు, ఎందుకంటే బట్ట అన్ని బట్టలు అనేవి అన్ని రేట్లోని మంచి క్వాలిటీలు వస్తున్నాయి కాబట్టి అందరం కొనుక్కుంటాం. కానీ ఎవరన్నా పెట్టింది వంద రూపాయల చీరైనా ఎంతో అపురూపంగా కట్టుకుంటాం. మనకి వంద చీరలు ఉన్నాయండి, నూట ఒకటో చీర కింద అది వచ్చినా ఎంతో అపురూపంగా కట్టుకుంటాం. అది ఆడవాళ్ళకి వీక్ పాయింట్ అవి ఉండొచ్చు నాకు తెలిసి. ఇదండి నేను ఇవాళ చెప్పాలనుకున్న టాపిక్. ఇంకా ఉన్నది ఎప్పుడో మళ్ళీ చూసి మళ్ళీ ఎప్పుడో చెప్తాను. తండ్రి కొడుకులు మగపిల్ల మగవాళ్ళు కూడా ఇంట్లో ఎలా ఉండాలి, తల్లిదండ్రులతోటి అత్తమామలతోటి, అది కూడా ఒక ఆడపిల్లకేనేంటండి, మగపిల్లలు కూడా ఎలా ఉండాలో నేర్పించాలి అసలు ముందు నుంచిను. అత్తతో మాట్లాడుకో, మామగారితో మాట్లాడు, ఇవన్నీ ఏవో చెప్తారు కదా, అవన్నీ కూడా ఓ రోజు మాట్లాడతాను. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఇంకా ఏమైనా టాపిక్స్ కావాలంటే నన్ను కామెంట్లో అడగండి, పెడుతూ ఉంటాను. Thank you, bye bye.